సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గ్రాడ్యుటీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు, వేతనంతో కూడిన మెడికల్ లీవులు, వేతనంతో కూడిన మెడికల్ లీవులు, జిందాబాద్ జిందాబాద్. గౌరవ వేతనం మాకొద్దు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలి. గౌరవ ఆయన ఇచ్చుకుంటా వచ్చే సందర్భంలో మన అక్కా చెల్లెమ్మలకి, ఏపీ అక్కా చెల్లెమ్మలకి అప్పుడు అక్కడ తెలంగాణలో కంటే ఇస్తున్నటువంటి జీతం కంటే కూడా నా అక్కా చెల్లెమ్మలకి 1000 రూపాయలు ఎక్కువ అదనంగా ఇస్తాను అని మాట చెప్పాడు సార్. అయితే ఆయన ఇచ్చిన అటువంటి మాట ఆయన ఎక్కినప్పుడు ఒక 1000 రూపాయలు ఇచ్చాడు, దాంతో సరిపెట్టేసుకున్నాడో ఏమో మాకు తెలియట్లేదు. అయితే ఆయన చెప్పినప్పటికీ మాకు వేరియేషన్ ఎంత ఉందంటే ఇప్పుడు అక్కడ తెలంగాణలో 13,600 ఇస్తున్నారు సార్ ప్రజెంట్. మనకి ఏపీలో 11,500 ఇస్తున్నారు సార్. మేము ఆడ 13,600 ఇస్తున్నారు సార్, మనకు 11,500 ఇస్తున్నారు సార్. మీరు దాన్ని అక్కడ ఇచ్చిన దానికంటే కూడా అదనంగా 1000 పెంచితే మనకు 14,600 వస్తుంది. మీరు ఆ వేతనం మాకు ఇవ్వండి అని మేము ఇప్పటి వరకు కూడా ఆయనకు అన్ని రకాలుగా విన్నవించుకున్నాం సార్. మేము అర్జీలు పెట్టాము, కలెక్టర్ ఆఫీస్ కాడ 36 గంటల ధర్నా చేసాము. అని ఉంచుకొని ఈ రోజు మేము ఈ సమ్మెలోకి దిగే ముందు కూడా 1 మంత్ నుంచి కూడా అన్ని డిపార్ట్మెంట్లకి మన యూనియన్ తరఫున అన్ని రకాలుగా కూడా మనం ముందుగా ఇచ్చుకొని నోటీసులు ఇచ్చుకొని చెప్పుకొని ఈ రోజు మేము సమ్మెలోకి రావడం జరిగింది సార్. వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు 17వ రోజు, ఈ 17 రోజుల నుంచి కూడా ప్రతిరోజు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ల ద్వారా మమ్మల్ని అన్ని రకాలుగా హింసిస్తూనే ఉన్నారు సార్. మా తాళాలు బ్రేకులు చేశారు, స్కూళ్ళు నడపాలని చూశారు. వచ్చేసి నా సెంటర్కి మెయిన్ సెంటర్కి అయితే ఇద్దరు ఎస్ఐలు, ఒక జీపు పోలీసు వాళ్ళు, ఒక టీమ్ సెట్ దగ్గర కూడా ఏం నాడ వెలగబెట్టింది ఏమీ లేదు. సచివాలయ సిబ్బంది కూడా వచ్చి ఒకరిద్దరు కూర్చోబెట్టుకొని తాళాలు పగలగొట్టారు, కానీ అది చేసింది ఏం లేదు. పేరెంట్స్ ఎవరు వాళ్ళకి సహకరించలేదు. కాబట్టి వాళ్ళు వెళ్ళినా కూడా వాళ్ళ పని అయితే ఎక్కడ జరగలేదు. కాబట్టి 1, 2
ఉండే పరిస్థితుల్లో తెలంగాణ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 18,000 చేశారు. దానికన్నా అదనంగా చేయమనేది అడుగుతాం. అట్లాగే ఆయనకి ప్రభుత్వ పథకాలు.
వెలగబెట్టారు.
మనందరం కూడా తెలుసు, వాళ్ళ కుటుంబం కూడా మన సిఐటియు.
మద్దతు తెలపాలంటే నేను చెప్పాను కదా, ఇక్కడి నుంచి వచ్చినవాడిని, పూర్ విలేజ్ నుంచి వచ్చినవాడిని, అక్కడ కూడా నేను తిన్నవాడిని, చదివినవాడిని, బిషప్ షోరీ హై స్కూల్లో చదివినవాడిని నేను. మన బిషప్ షోరీ స్కూల్ ఉంది కదా అక్కడంతా. సో ఎన్ని ప్రాబ్లమ్స్ తెలుసు. నేను వచ్చింది పాత చెక్ పోస్ట్, నేను పుట్టింది అక్కడ పాత చెక్ పోస్ట్ దగ్గర. అక్కడ అందరూ ఉన్నారు. ఇది ప్రతి ఒక్క కులాలకు సంబంధించిన వాళ్ళు కానీ, ప్రతి ఒక్క ఇది చేపలు పట్టేవాళ్ళు, అందరూ బిస్కెట్ పనులు చేసుకునే వాళ్ళు, మెకానిక్ పనులు చేసుకునే అందరూ ఉన్నారు. కాబట్టి నాకు అక్కడి నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎంత బాగా చూసుకుంటారని చెప్పి. సో నాకు కొంచెం బాధ వేసింది ఏంటంటే, ఒక లేడీ అంటే ఒక ఆడపిల్లలు వచ్చి అమ్మలు అక్కలు చెల్లెలు వచ్చి రోడ్డు మీద చాలా చాలా రోజుల నుంచి నిదానం చేస్తున్నా కూడా అది ముందుకు పోకపోవటం అనేది కొంచెం ఇబ్బంది చేసి, సరే నా వల్ల ఏదైనా అవుతుందేమో, నా మాట కూడా, నా మాట సహాయం ఏమైనా పనికొస్తుందేమో వాళ్ళకని చెప్పి నేను రావటం జరిగింది. సో నా మద్దతు తెలపడం జరిగింది.
2024 జానీ మాస్టర్ ఎలక్షన్లో ఏమైనా పోటీ చేస్తారా?
సార్ అది తెలియదు సార్.
ఏ పార్టీ నుంచి ఉంటున్నారు? ఒకవేళ పోటీ చేస్తే
ఇప్పుడు మద్దతు ఏ పార్టీ నుంచి ఇస్తున్నారు?
ఏ పార్టీ నుంచి ఉంటున్నారు?
సార్ మద్దతు అనేది నేను ఇంకా దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను సార్. ఏంటది
ప్రభుత్వాన్ని మీరు డిమాండ్ చేస్తారు.
సార్? మీరు మళ్ళీ ఒక మాట మళ్ళీ చెప్తాను పెట్టుకోండి సార్. రామ్ గోపాల్ వర్మ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టం, జానీ మాస్టర్కి జగన్ గారు అంటే ఎంత ఇష్టం.
జేవిఆర్ షాపింగ్ మాల్లో Teenmaar sale, Christmas, new year, Sankranti మూడు పండగల మహోత్సవం. 1000 రూపాయలకే 3 జీన్స్ ప్యాంట్స్, 1000 రూపాయలకే 4 షర్ట్స్, 1000 రూపాయలకే 5 రియాన్ టాప్స్, 1000 రూపాయలకే 4 బ్రాండెడ్ నైటీస్, 1200కి 2 క్రష్ క్యాండీ లెహంగా ఓని సెట్స్, 1000 రూపాయలకే 4 కిడ్స్ వేర్ బ్రాండెడ్ షర్ట్స్, 3 marble chiffon saris 449 రూపాయలకే, పట్టు శారీస్ పై ఫ్లాట్ 10% డిస్కౌంట్. ఇంకా మరెన్నో ఆఫర్లతో Teenmaar sale. JVR shopping mall, Komala Vilas దగ్గర, ట్రంక్ రోడ్, nellore.
దాంట్లో ఉంది వ్యవహారం,
రేపు ఎలక్షన్లో జగన్ తరఫున ఏమైనా పోటీ చేస్తారా?
సొంత
దాంట్లో వ్యవహారం ఉంది.
మీరు ఆలోచించాలా?
సో ముందు ఏం జరుగుతుంది ఏంటనేది తర్వాత చెప్తాను నేను. యా
సార్ ఇంకోటి,
సార్, ఇప్పుడు వాళ్ళ న్యాయమైన కోరికలు కావాలి, మీరు డిమాండ్ చేస్తుంది సార్ ప్రభుత్వాన్ని.
అవును అవును 100% అండి, డిమాండ్ చేస్తున్నాను కదండి. వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో అది రైట్, ఏదైతే ఉందో రైట్. నేను మా యూనియన్లోనే 5 లక్షలు ఇస్తున్నప్పుడు, ఏది చిన్న ప్రాబ్లం ఉండి 5 lakhs ఒక మనిషికి ఇస్తున్నప్పుడు, ఇంత ఇంత పెద్ద బాధ్యతలు తీసుకొని ఇంటింటికి తీసుకుని వెళ్ళి వాళ్ళు పిల్లల్ని చూసుకోవడం అనేది చాలా పెద్ద బాధ్యత. అది ఒక పిల్లని చూసుకోవాలంటే ఎంత కష్టమో తెలుసు. సో అలాంటిది వాళ్ళు అంత అంత కష్టపడి చేస్తున్నారు. మళ్ళీ ఎప్పటికప్పుడు చూపిమని చెప్పి ఒక ఫోన్లు ఇస్తున్నారు. ఆ ఫోన్లు సిగ్నల్ ఉండదు, ఏముండదు. వాళ్ళకి ఇచ్చే ఫోన్స్ అలాంటివి కాబట్టి సిగ్నల్స్ ఉండవు. సో అప్పటికప్పుడు పెట్టాలని చెప్పి ట్రై చేస్తారు, పాపం అది దొరకదు. సో మీరు పని చేయట్లేదని చెప్పి అదొక ఇది వస్తుంది. ఏదైతే మధ్యలో ఉంటారు కదా సార్, పైన వాళ్ళు బాగుంటారు, కింద వాళ్ళు ఇది ఉంటారు సార్. మధ్యలో వాళ్ళు చేసేదానికి పైన వాళ్ళకి కింద వాళ్ళకి ఒక బ్రిడ్జి ఏర్పాటు చేస్తారు సార్. ఎప్పుడు ఏంటంటే కింద వాళ్ళు నమ్ముతారు, పైన వాళ్ళు 100% వాళ్ళు నమ్ముతారు. ఈ మధ్యలో బ్రిడ్జ్ చేస్తారు చూసారు సార్, వాళ్ళదే ప్రాబ్లం. సో వాళ్ళు కరెక్ట్ అయితే మిగతా అంతా బాగుంటుంది.
ఇప్పుడు జనసేన తరపున వచ్చారా లేకపోతే మీరు ఇండివిజువల్గా మద్దతు ఇచ్చేదానికి వచ్చారా చెప్పండి?
సో సార్ అది మీకు ఏమనిపిస్తుంది రాసుకోండి sir.
అట్లా కాదు సార్, చెప్పాలి కదా.
Sir sir sir
సార్ ఇంకోటి, ఈ ఉద్యోగస్తులు అయితే కావచ్చు, అంగన్వాడీ వర్కర్లు రోజుల తరబడి నెలల తరబడి ఆందోళన చేస్తారు.
sir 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 sir
ప్రభుత్వం కూడా ఎలాగ స్పందించట్లేదు అసలు. ఇప్పుడు వీటి పరిస్థితి ఏం సార్? అసలు ప్రభుత్వం మీద అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు?
సార్ ప్రభుత్వం మీద నేను మాట్లాడేది ఏం లేదు సార్.
కేవలం జనసేన పార్టీ కూడా నామమాత్రంగా వచ్చి సంఘీభావం తెలుపుతుందని చెప్పేసి ఒక ఆరోపణ కూడా ఉంది సార్. ప్రభుత్వం మీద మీరు ఎలాంటి పోరాటం చేస్తారు
సార్ కళ్ళ ముందు తెలుస్తుంది కదా సార్, ఆరోపణ ఎలా అవుతుంది సార్? వాళ్ళ ప్రాబ్లం తెలుస్తుంది కదా సార్, కళ్ళ ముందు తెలుస్తుంది కదా సార్. సార్ 11,000 అయింది సార్.
అంటే జనసేన కూడా మొక్కుబడిగానే సంఘీభావం తెలుపుతుంది తప్ప అసలు తీవ్రమైన ఆందోళనకు సంఘీభావం తెలపట్లేదని చెప్పేసి అంటే ఉద్యోగస్తులు అయితే కావచ్చు, మీరు అందరూ అంటున్నారు.
సార్ మీకు ఒక విషయం తెలుసా సార్, ఏదైనా ఇలాంటి చిన్న చిన్న ఏదైనా పాలిటిక్స్ లాంటి ఇలాంటి ఏమంటారు ఒక నాటకాలు అయితే సార్ 2 రోజులు 3 రోజులు ఉంటుంది సార్, ఇన్ని రోజులు నడవదు సార్. అదే జెన్యున్ ఉంది కాబట్టి ఇన్ని రోజులు నడుస్తుంది.